Hello everyone, welcome to B N R Farms YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి టాప్ క్వాలిటీ మంచి బ్లడ్ లైన్ కలిగినటువంటి ఫుల్ రిచ్ వాటం గల కోడి పిల్లల్ని సేల్ కోసం అయితే తీసుకొచ్చామండి. వీటికి ప్రజెంట్ ఏజ్ వచ్చేసి టూ మంత్స్ అండి. వీటికి ఒక నాలుగు రకాల వ్యాక్సిన్లు అయితే పడ్డాయండి. సో లసోటా, గంబోరా, లసోటా బూస్టరు, ఫాల్ఫాక్స్ ఈ నాలుగు వ్యాక్సిన్లు అయితే వేశామండి. ఈ కోడి పిల్లల యొక్క వయసులు వచ్చేసి అరవై రోజులండి. వీటి యొక్క ధరలు వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలండి ఒక్కొక్కటి. వీటికి డిస్కౌంట్ అయితే లేదండి. ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే వాళ్ళే భరించాలండి. ఎవరైతే ఎనిమిది పిల్లలు తీసుకుంటారో సో వాళ్ళకి ఒక పిల్లనైతే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఇవి పెద్ద తప్పనికి పనికొచ్చే పిల్లలండి. సో మీరు వాటాల విషయంలో కూడా రాజీ పడాల్సిన అవసరం లేదు, మంచి రిచ్ వాటాలండి. అలాగే వీటి యొక్క బ్రీడర్స్ని లాస్ట్లో ఇచ్చానండి, చూడొచ్చు మీరు కూడా. సో ఎవరైతే తీసుకోవాలని అనుకుంటారో వాళ్ళకు కూడా మీరు వీడియో కాల్ చేసినా నేను చూపిస్తానండి. ఓన్లీ తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అండి. సో సరదాకి టైంపాస్ చేసే వాళ్ళు మాత్రం అయితే చేయకండి ప్లీజ్. అడ్రస్ వచ్చేసి జనగాం అండి, జనగాం జిల్లా. మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఆలేరు జనగాం అని చాలామందికి అయితే తెలిసి ఉంటుంది, తెలంగాణ అండి. ఈ కోడి పిల్లలకు సంబంధించిన మరింత సమాచారం కోసం నా నెంబర్ని టైటిల్లో ఇస్తానండి, టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కాల్ చేసి కనుక్కొని తీసుకోండి. Thank you friends.